చరణ్ అక్షిత అనుకొని ఇక పల్లవికి సైగలు చేస్తూ ఉంటాడు. త్వరగా రా, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి బైక్స్ బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు చరణ్. ఇక ఇటు పల్లవి అనుకుంటుంది, ఏంటి చరణ్ నా కోసం ఏదో సర్ప్రైజ్ చేస్తా అంటున్నాడు, ఏమై ఉంటుందో, సరే పిలిచాడు కదా వెళ్తాను అని చెప్పి పల్లవి వెళ్తూ ఉంటే ఇక ఇదంతా అక్షిత అసలు చరణ్ పల్లవి ఏంటి, ఏం జరుగుతుందో నేను చూస్తాను వీళ్ళిద్దరి మధ్యలో అని చెప్పి ఇక అక్షిత కూడా వెళ్తుందనమాట పల్లవి వెనకాలే. మరోపక్క ఇక చెప్పిన ప్లేస్కి వెళ్తుందనమాట పల్లవి. అంతా చీకటి చీకటిగా ఉంటుంది. ఇక ఇంట్లోకి లోపలికి వచ్చి ఏంటి అంతా చుట్టూ చీకటిగా ఉంది, బయటేమో welcome అని రాసింది, లోపలంతా చీకటిగా ఉంది ఏంటి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే ఈ లోపల లైట్ వెలుగుతుంది రూమ్లో. ఇక బెలూన్స్ అలాగే ఫుల్ అంతా డెకరేషన్ చేస్తుంటుంది. ఇక పైనుంచి ఇక అన్ని బెలూన్స్ అయి పడుతూ ఉంటాయన్నమాట పల్లవి మీద. ఇక ఏంటి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటే పల్లవి తన ముందు చరణ్ మోకాల మీద కూర్చొని ఫ్లవర్ పట్టుకొని కూర్చుని ఉంటాడు. హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి విష్ చేస్తూ ఉంటాడు. ఇక చరణ్ అని చెప్పి పల్లవి షాక్లో ఇక పల్లవి ఇక ముందు వెళ్ళబోతూ ఉంటుంది చరణ్ మీదకి. ఇక జారి పల్లవి పడబోతూ ఉంటే చరణ్ పట్టుకుంటాడు. ఇక ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఇక అప్పుడే ఇదంతా అక్షిత చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి చరణ్ అలా రొమాంటిక్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే కోపంగా చరణ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడు అంటే అక్షిత నేను నువ్వనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు పక్కనే ఉన్న పల్లవి, అబ్బా చాలే చరణ్, నేనని తెలీదా ఏంటి, నువ్వు మా ఇంటికి వచ్చావు వచ్చావు ఇక చిట్టి విసిరావా లేదా, నా మీదే కదా విసిరావు, నేను చూశాను, పైగా నువ్వు వెళ్తూ కూడా త్వరగా వచ్చేయని చెప్పి సైగలు చేసావు కదా, అందుకే కదా నేను ఇక్కడికి వచ్చాను. ఆ అక్షితతో తర్వాత మాట్లాడదులే, అసలు ఇన్ని రోజులు నా మీద పైకి కోపడతావు కానీ నేనంటే నీకు ఇంత ఇష్టం అని చెప్పి ఇవాళ మొత్తం అంతా క్లియర్ అయిపోయింది అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటే ఇక అక్షితకి మండిపోతూ ఉంటుంది. అయ్యో అయ్యో పల్లవి కాదు పల్లవి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అక్షిత నమ్ముకో అక్షిత ప్లీజ్, నేను నువ్వనుకుని ఇదంతా చేశాను అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, నీ మనసులో ఏముందో బాగా అర్థమైపోయింది చరణ్, నువ్వు మా ఇంటికి రావడం పల్లవి మీద వేయడం అంతా అంతా నేను చూశాను, పల్లవి ఆ లెటర్లో సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి రా అని చెప్పి నువ్వు రాసావు కదా, పల్లవి చదవడం నేను చూశాను, నువ్వు బైక్ మీద వెళ్తూ కూడా బాయ్ చెప్పావు కదా, త్వరగా వచ్చేయమని సైకిల్ చేసావు కదా, అదంతా నేను చూశాను అని అక్షిత అంటూ ఉంటే, అయ్యో అక్షిత అది నువ్వనుకో నేను చేశాను, ప్లీజ్ మిస్అండర్స్టాండ్ చేసుకోకు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అబ్బా తనతో తర్వాత మాట్లాడచ్చులే, నాతో టైం స్పెండ్ చేయి అని చెప్పి ఇటు పల్లవి అంటూ ఉంటుంది చరణ్తోని. అప్పుడు చరణ్, అబ్బా నువ్వు ఆగు పల్లవి, ఏంటి నువ్వు అక్షిత ఈరోజు నీ బర్త్డే అని చెప్పి ఇలా అంతా ప్లాన్ చేశాను అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు చరణ్. నా బర్త్డే కూడా ఇవాళే చరణ్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అబ్బా ఆగమ్మా నీ బర్త్డే అయి ఉండొచ్చేమో కానీ నేనంతా ఇదంతా అక్షిత కోసమే చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్షిత ఏమో మాట వినకుండా, పో చరణ్ నువ్వు దాంతో ఏమైనా చేసుకో, నాతో మాట్లాడుకో అని చెప్పి అక్షిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక పల్లవి కూడా, సరే చరణ్ నాకు ఇంత మంచి బర్త్డే సర్ప్రైజ్ ఇయర్స్లో ఎవ్వరూ ఇవ్వలేదు, నువ్వే ఫస్ట్, నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను ఈ మంచి మెమరీని అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చరణ్ ఏమో తల పట్టుకుని కూర్చుంటాడు. ఏంటిది, నేను ఏం చేయాలనుకున్నాను, ఏం చేశాను, చ అక్షితకి ఇంత ఇదిగా కోపం వచ్చేసింది నా మీద అని చెప్పి తల పట్టుకుని కూర్చుంటాడు చరణ్. పక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గుండమ్మ ఇక పల్లవి ఫోటో, చిన్నప్పటి ఫోటోని పట్టుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఈ రోజే కదా నా కూతుర్ని నేను డెలివరీ అయింది, కానీ నా కూతురు ఈ రోజే నాకు మిస్ అయిపోయింది అని చెప్పి ఇక ప్రతి మూమెంట్ ఇక నా కూతురు కోసం నేను ఇన్ని ఇయర్స్గా ట్రై చేస్తూనే ఉన్నాను, కానీ ఏది కూడా సక్సెస్ అవ్వలేదు, నా కూతుర్ని నేను చేరుకోలేకపోతున్నాను అని చెప్పి గుండమ్మ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటారన్నమాట శ్రీనివాసరావు. అమ్మ గుండమ్మ కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టి అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడే గుండమ్మ ఏడవడం గమనించి, ఏమైందమ్మా గుండమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటా కన్నీళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఆది కూడా వస్తారు. ఇక పైనుంచేమో ఇదంతా చూస్తూ ఉంటారు అక్షిత వైష్ణవి. పద మనం కూడా కిందకి వెళ్దాము అని చెప్పి వాళ్ళు కూడా కిందకు వస్తారు. ఇక ఇటు ఆది చెప్తాడనమాట వాళ్ళ నాన్నకి, అది గుండమ్మ ఎందుకు ఏడుస్తుందంటే అసలు ఈ ఫోటో ఎవరిది అని చెప్పి శ్రీనివాసరావు కూడా అడుగుతూ ఉంటారు. ఇక ఆదిత్య చెప్తాడు, ఆ ఫోటో మా కూతురుది నాన్న, ఈ రోజే మా కూతురు తప్పిపోయింది, మాకు పుట్టింది ఈ రోజే, తప్పిపోయింది కూడా ఈ రోజే, అదే తలుచుకొని గుండమ్మ బాధపడుతుంది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, ఏం బాధపడకమ్మా అని చెప్పి కొంచెం ధైర్యం చెప్తూ ఉంటారు శ్రీనివాసరావు. ఇక కావాలని చెప్పి వైష్ణవి అక్షిత కిందకు వచ్చాక ఇక వైష్ణవి అంటుంది, ఏమైంది, ఇంట్లో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోయారా ఏంటి, ఎందుకు గుండమ్మ అంత ఇదిగా ఏడుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆదిత్య అంటాడు, ఏంటి వైష్ణవి, మా కూతురు ఫోటో అది, మా కూతురు తప్పిపోయిన రోజు ఇది, మా కూతురు పుట్టినరోజు కూడా ఇది, అసలు గుండమ్మ అది తలుచుకొని బాధపడుతుంది, నువ్వేంటి అసలు కావాలని చెప్పి ప్రతిసారి గుండమ్మ ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు కావాలని చెప్పి తనని బాధ పెట్టే విషయాలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, అవును మరి గుండమ్మని బాధ పెడితే నాకు కిరీటాలు పెడతారు, అయినా ఇక్కడ నీ పాప తప్పిపోయింది కరెక్టే, కాదనట్లేదు, ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఆమె తిరిగి వస్తుందా ఏంటి, రాదు కదా, ఇక్కడ అక్షిత పుట్టినరోజు కూడా ఈ రోజే కదా, నా కూతురు పుట్టింది కూడా ఈ రోజే కదా, నా కూతురు బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేయొచ్చు కదా, పోయింది ఉందో చచ్చిందో లేదో మనకు తెలీదు, ఉన్న వాళ్ళైనా మంచిగా నా కూతురు అన్నట్టుగా చూసుకోవచ్చు కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, అంతేలే ఇటు గీతనైతే సొంత కూతురులా చూసుకుంటుంది పెద్దమ్మ, నన్ను మాత్రం పట్టించుకోదు అని అక్షిత అంటుంది. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, అయ్యో అక్షిత అలా ఏం అనుకోకు, నువ్వు నీ బర్త్డే సెలబ్రేట్ చేయొచ్చు, కానీ నా కూతురు కూడా ఉంటే బాగుండు అని చెప్పి నా బాధ అంతే అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ బాధగా వెళ్ళిపోతుంది. మరో పక్క పల్లవిని పెంచిన అమ్మ నాన్న వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రోజే కదయ్యా మనకి పల్లవి దొరికింది అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక పల్లవి వాళ్ళ నాన్న పెంచుకున్న వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటారు, పాపం మనకి పిల్లలు లేరు, కానీ ఆ దేవుడు మనకి పిల్లలు లేని లోటు పల్లవి ద్వారా తీర్చాడు, కానీ నిజంగా పల్లవిని కన్న అమ్మ నాన్న కనుక మన దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా మనం పల్లవిని ఇచ్చేయాలి అని చెప్పి వాళ్ళ నాన్న అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ భార్య అంటుందన్నమాట, అదేంటయ్యా పల్లవిని ఎలా ఇచ్చేస్తాము అని చెప్పి అనగానే అప్పుడు వాళ్ళ హస్బెండ్ అంటాడు, మనకి ఇన్ని సంవత్సరాలు బిడ్డ లేని లోటు ఆ దేవుడు తీర్చాడు పల్లవి రూపంలో, కానీ పల్లవిని కన్న అమ్మ నాన్నకి ఆ లోటు లోటే కదా, అందుకే మనం ఒకవేళ పల్లవి కోసం వాళ్ళ అమ్మ నాన్న నిజంగా వస్తే కనుక ఇచ్చేయాలి అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. మరోపక్క అక్షిత వైష్ణవి వాళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
లేని కూతురు కోసం ఓ తెగ ఏడుస్తుంది, నీ బర్త్డే చేయొచ్చు కదా గ్రాండ్గా అంటే నా కూతురు ఉంటే బాగుండు అని చెప్పి అంట. ఏంటో అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇక వైష్ణవి అంటుంది, అసలు పుట్టినరోజు ప్రతి సంవత్సరం కాకుండా ప్రతి నెల వస్తే బాగుండు అనగానే అలా ఎందుకు మమ్మీ అని చెప్పి అక్షిత అంటుంది. ఆ రకంగా ప్రతి నెల గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది కదా అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. పక్క చరణ్ ఏమో ఇక ఒకడే నించొని ఫోన్ చేస్తూ ఉంటాడనమాట అక్షతకి. అక్షత ఫోన్ లిఫ్ట్ చేయదు. అప్పుడు అక్కడికి శాన్వి వస్తుంది. ఏంట్రా చరణ్ ఏంటి కంగారుగా ఉన్నావు అనగానే, ఏం లేదక్క, నైట్ నేను అక్షితకి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, తన బర్త్డే ఇవాళ. అయితే ఏం జరిగిందంటే అక్షిత అనుకొని పల్లవికి నేను సర్ప్రైజ్ చేశాను, అదంతా అక్షతకి తెలిసి కోపడింది అని చెప్పి జరిగిందంతా చెప్తాడు. ఇక అప్పుడు ఇప్పుడు అక్షితకి కోపం ఎలా తగ్గించాలో అర్థం కావట్లేదు అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు శాన్వి అంటుంది, ఏముంది ఆడవాళ్ళకి తను ప్రేమించే వ్యక్తి వల్ల కోపం వచ్చిందనుకో, కోపం పోగొట్టాలంటే ఏదో ఒకటి చేయాలి. నువ్వేం చేస్తావంటే గుడికి వెళ్ళి అక్షిత పేరు మీద అన్నదానం చెయ్యి, ఆ విషయం ఎలాగో అలాగా అక్షితకి తెలిసేలా చెయ్యి, ఇక డెఫినెట్గా నీ మీద కోపం పోతుంది అని చెప్పి శాన్వి idea ఇవ్వడంతో idea చాలా బాగుందక్క, ఇప్పుడే వెళ్తాను అని చెప్పి గుడికి అని బయలుదేరతాడు చరణ్. ఇక ఇటు శాన్వికి ఏమో అప్పుడే కన్ను అదురుతూ ఉంటుంది. ఇదేంటి ఈ కన్ను అదురుతుంది, ఇప్పుడు ఇది దీనికి ఖచ్చితంగా ఏదో ఒక కీడు జరుగుతుంది కదా, దీనికి మీనింగ్ ఏమై ఉంటుందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శాన్వి. పక్క చరణ్ గుడికి వెళ్తాడు, రెడీ అయ్యి ఇక దేవుని దండం పెట్టుకుంటూ ఉంటాడు. స్వామి నీకు జరిగింది అంతా తెలుసు, పల్లవి అనుకొని అదే అక్షిత అనుకొని పల్లవికి సర్ప్రైజ్ ఇచ్చాను, ఇక ఆ విధంతో అక్షితకి కోపం వచ్చేసింది, ఎలాగైనా నా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు గట్టిగా. ఇక అప్పుడే ఒక అతను వస్తాడనమాట. ఇక అతను వచ్చి, ఏంటయ్యా దేవుడికి చాలా గట్టిగానే దండం పెట్టుకుంటున్నట్టున్నావు, కాలేజీలో ఏమన్నా నీ సబ్జెక్ట్ పోయిందా ఏంటి అనగానే అయ్యో లేదండి అని చెప్పి చరణ్ అంటాడు. మరి కాలేజీలో నువ్వు కాపీ కొడుతూ సీసీటీవీలో రికార్డ్ అయిపోయి నేనేమన్నా డీబార్ చేశారా ఏంటి అనగానే అయ్యో లేదండి బాబు, ఎందుకు ఇలా అంత నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడే పంతులు గారు వస్తారు. ఆయన పేరు నెగిటివ్ రామలింగం బాబు అనగానే ఏం పేరో ఏమో, వాళ్ళ ఇంటి పేరు నెగిటివా అనగానే ఆ నెగిటివా అలా కూడా ఉంటుందా పేరు అనగానే అవును ఆయన అంత నెగిటివ్గా మాట్లాడుతున్నాడు, మరీ టూ మచ్గా ఉంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఆయన గుడికి కమిటీ మెంబర్ కూడా అని చెప్పి పంతులుగా చెప్తూ ఉంటారు. ఏంటో కానీ నాకైతే టూ మచ్గా నెగిటివ్ మాట్లాడుతున్నారు, నాకు అన్ని ప్రాబ్లమ్స్ ఏం లేవండి, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అంతే అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఓ ప్రేమించావా, అయితే ఏం జరిగిందో నేను చెప్తాను అని చెప్పి నెగిటివ్ రామలింగయ్య ఇలా చెప్తూ ఉంటాడు. నువ్వు ప్రేమించావు కానీ ఆ అమ్మాయి నేను ప్రేమించలేదు, చీ కొట్టింది, పోరా ఎదవా అని తిట్టింది అని చెప్పి అతను అంటూ ఉంటే అయ్యో ఎందుకండి మీ నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి చరణ్ బాధపడుతూ ఉంటాడు అతనితోని. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.